హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. Okay, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి తెలుగు పాఠ్యపుస్తకాలకు సంబంధించి టెట్కు, ఎస్జిటికి అంటే పేపర్ 2Aకి, స్కూల్ అసిస్టెంట్కు, పీజీటీకి, టీజీటీకి అన్నిటికీ పనికొచ్చే విధంగా ఈరోజైతే నేను ఈ తెలుగు పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి పాఠ్యాంశాల గురించి వివరించడం జరుగుతుంది. ఇందులో 6వ తరగతికి సంబంధించినటువంటిది చూస్తాను. ఇప్పుడు 6వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం పేరు తెలుగు బాట. తెలుగు బాట 6. ఓకే, మరి తెలుగు బాట 6లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇందులో మొట్టమొదటి పాఠము అమ్మ ఒడి. ఈ అమ్మ ఒడి యొక్క ప్రక్రియ ఏమిటంటే గేయము. ఇతివృత్తం వచ్చి తల్లి ప్రేమ. ఇతివృత్తం వచ్చి తల్లి ప్రేమ. అదేవిధంగా కవి రచయిత ఎవరు అనంటే బివి నరసింహారావు. కవి రచయిత బివి నరసింహారావు. ఓకే, మరి ఇక్కడ ఇది అమ్మ ఒడికి సంబంధించినటువంటిది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పాఠ్యాంశంతో పాటు పాఠ్యాంశం యొక్క ప్రక్రియ అనేటువంటిది చాలా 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 ముఖ్యమైనటువంటిది. ఇతివృత్తం అనేటువంటిది గుర్తుపెట్టుకోవచ్చు, గుర్తుపెట్టుకుంటే గుర్తుపెట్టుకోండి, లేకపోతే లేదు. కవిక లేదా రచయిత ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్గా మనము చూడాల్సినటువంటి అవసరము ఉన్నది. ఓకే, మరి ఇక్కడ అమ్మ ఒడి, గేయము, తల్లి ప్రేమ, బివి నరసింహారావు. తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు తృప్తి అనేటువంటి పాఠ్యాంశము. ఈ తృప్తి అనేటువంటి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ కథానిక, కథానిక, కథానిక. ఓకే, రైట్, కథానిక, కథానిక. ఇతివృత్తం వచ్చేసి మానవ విలువలు. కవి లేదా రచయిత, కవి ఎవరు అని అంటే సత్యం శంకర మంచి. ఇది. తర్వాత మూడవ పాఠము మా కొద్దీ తెల్లదొరతనము. మా కొద్దీ తెల్లదొరతనము. ఇది ప్రక్రియ వచ్చేసి గేయము. చాలా మంది పాట అనుకుంటారు కానీ తప్పండి, ఇది గేయము. ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి. కవి లేదా రచయిత గరిమెల్ల సత్యనారాయణ. తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశ పేరు సమయస్ఫూర్తి. ఈ సమయస్ఫూర్తి ప్రక్రియ కథ. ఇతివృత్తం వచ్చేసి సమయస్ఫూర్తి. కందుకూరి వీరేశలింగము ఈ పాఠ్యాంశాన్ని రాయడం జరిగింది, కథను. తర్వాత మన మహనీయులు అనేటువంటి పేరుతోటి ఒక వ్యాసం, ఇది ఉపవాచకానికి సంబంధించి. ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, రచయితల బృందం కలిసి ఇక్కడ రాయడము జరిగింది. ఓకే, తర్వాత సుభాషితాలు. సుభాషితాలు అనేటువంటి పాఠ్యాంశము యొక్క ప్రక్రియ శతక పద్యాలు, ఇతివృత్తము నైతిక విలువలు, కవులు లేదా రచయితలు శతక కవులు. తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు మమకారము అనేటువంటి పాఠ్యాంశము. ఈ మమకారం యొక్క ప్రక్రియ వచ్చేసి కథ. ఇక్కడ ఇతివృత్తం వచ్చేసి భాషాభిరుచి. ఇక్కడ కవి లేదా రచయిత గురించి చూసినట్లయితే చిలుకూరి దేవపుత్ర. తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు మేలుకొలుపు. ప్రక్రియ వచ్చేసి పద్యము, ఇతివృత్తము సమానత్వము, కవి లేదా రచయిత కుసుమ ధర్మన్న. ఇక్కడ వచ్చేసి ధర్మ నిర్ణయము పాఠ్యాంశం పేరు, ప్రక్రియ వచ్చేసి చారిత్రక కథ. ఇక్కడ ఇతివృత్తం వచ్చేసి స్థల పురాణము. ఇక్కడ సేకరణ, ఇది కవి లేదా రచయిత అనేది సేకరణ, సేకరించబడింది అంటే ఇక్కడ సేకరించబడినటువంటి దాన్ని ఇక్కడ రాయడం జరిగింది. చారిత్రక కథ కాబట్టి ఇది. త్రిజట స్వప్నం అనేటువంటి ఇంకొక పాఠ్యాంశం, అది ప్రక్రియ వచ్చేసి పద్యము, ఇతివృత్తము సహానుభూతి. ఇక్కడ మరి పాఠ్యాంశము లేదా రచయిత వచ్చేసేసి కవయిత్రి మొల్ల, అంటే కవి లేదా రచయిత వచ్చేసి కవయిత్రి మొల్ల. డూడు బసమన్న జీవిత చిత్రం ప్రక్రియ. ఇక్కడ ఇతివృత్తం సంస్కృతి, రావూరి భరద్వాజ. ఎంత మంచి వారమన్నా, ఎంత మంచి వారమమ్మ, ఇది ఉపవాచకం, వ్యాసము, జీవన వైవిధ్యం, వెన్నెలకంటి రాఘవయ్య. మొత్తము 6వ తరగతిలో తెలుగు బాట 6లో మొత్తము 12 పాఠాలు ఉన్నాయి. ఈ 12 పాఠాలకు సంబంధించినటువంటి అంశాలను మనం ఇక్కడ చూస్తామండి. 12 పాఠ్యాంశాలు. అందులో మొట్టమొదటి పాఠం అమ్మ ఒడి. ఈ అమ్మ ఒడి పాఠ్యాంశము చూద్దాం. ఈ అమ్మ ఒడి పాఠ్యాంశం చూసినట్లయితే ఈ అమ్మ ఒడి పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏంటంటే అమ్మ ప్రేమను, గొప్పతనాన్ని తెలియజేయడము ఈ పాఠం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అమ్మ యొక్క ప్రేమను, అమ్మ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఈ పాఠ్యాంశాన్ని రాసింది ఎవరు అనంటే బాడిగా వెంకట నరసింహారావు. ఈ కవి పరిచయాలు చాలా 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 జాగ్రత్తగా మనం గమనించాలి. బాడిగ వెంకట నరసింహారావు ఈయన 1913లో జన్మించి 1994లో మరణించారు. ఈయన యొక్క జిల్లా ఏంటిదని అంటే కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లాలోని కౌతారం అనేటువంటి ఊరిలో జన్మించాడు. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనము, చిన్నారి లోకము, పూల బాలలు, ఋతువాణి వంటి మొత్తము ఈ బాడిగ వెంకట నరసింహారావు అనేటువంటి ఆయన 17 పుస్తకాలను పిల్లల కోసమే రాయడము జరిగింది. ఆ 17 పుస్తకాలలో ప్రసిద్ధమైనటువంటి రచనలు బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనము, చిన్నారి లోకము, పూల బాలలు, ఋతువాణి అనేటువంటివి ఇవి మనకు చెప్పుకోవచ్చు. మొత్తం 17 పుస్తకాలను రాసిండు పిల్లల కోసం. మరి పిల్లల కోసం ఎక్కువగా పుస్తకాలు రాసిండు కాబట్టి బాడిగ వెంకట నరసింహారావు ఏ విధంగా ప్రసిద్ధుడు అని అంటే బాలబంధుగా ప్రసిద్ధుడు, బాలబంధు అని అంటారు. దేశబంధు, దీనబంధు లాగా ఈయనను బాలబంధు అని పేర్కొనడము జరుగుతుంది. అంటే ఎందుకు బాలబంధు అని అన్నారని అంటే ఈయన బాలల సాహిత్యానికి సంబంధించి, పిల్లల సాహిత్యానికి సంబంధించి ఎక్కువగా పుస్తకాలు రాసిండు కాబట్టి ఈయన బాలబంధు అని అన్నారు. ఈ బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడము తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు గారు పెట్టుకున్నారు. వింజమూరి లక్ష్మీ నరసింహారావు రాసినటువంటి అనార్కలి అనేటువంటి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా కూడా ఖ్యాతి గడించాడు. అంటే ప్రశ్న ఎట్లా పడుతుంది అనడానికి, ఎట్లా పడుతుంది అని అంటే ఈ కింది వానిలో బాలబంధుగా ప్రసిద్ధిగాంచింది ఎవరు అని అంటాడు. మరి బాలబంధుగా ప్రసిద్ధిగాంచింది ఎవరు అని అంటే బాడిగ వెంకట నరసింహారావు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎట్లా ఆడతాడు అంటే ఈ కింది వానిలో అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించింది ఎవరు? ఎందుకనంటే అనార్కలి అనేటువంటి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా కీర్తి ఖ్యాతి గడించాడు కాబట్టి ఈయనను మరి అనార్కలి నరసింహారావు అని అంటారు, బాలబంధు అంటారు. ఈయన బాలల కోసం మొత్తం 17 పుస్తకాలు రాసిండు. అందులో బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనము, చిన్నారి లోకము, పూల బాలలు, ఋతువాణి అంటే ప్రసిద్ధమైనటువంటి పుస్తకాలుగా మనం చెప్పుకోవచ్చు. మరి అమ్మ ఒడి అనేటువంటి పాఠ్యాంశం ప్రస్తుత పాఠ్యభాగము ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే బివి నరసింహారావు గారి యొక్క సంపూర్ణ రచనలు రెండవ సంకలనం నుంచి ఈ బాలబంధు అనేటువంటి మరి గేయము రచింపబడింది. ఓకే, చూద్దాం. మరి ఈ అమ్మ ఒడి అనేటువంటి గేయం చూసినట్లయితే అమ్మ ఒడి అమ్మవడి చదువుల బడి, మా అమ్మవడి నాకొక గుడి. చూడండి, అమ్మవడి చదువుల బడి, మా అమ్మవడి నాకొక గుడి. అమ్మ చూపును వరవడి దైవము కంటెను త్వరపడి, అమ్మ చూపును వరవడి దైవము కంటెను త్వరపడి, అమ్మ చెప్పిన సుద్దులు అని షమ్ము ఒప్పిన బుద్ధులు, అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము, అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ వడి చదువుల బడి, మాయమ్మ వడి నాకొక గుడి. అమ్మ చూపును వరవడి దైవము కంటెను త్వరపడి, అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము భోగము, అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకారములు, అమ్మ చరణ తలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు, అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖ శాంతులు, అమ్మయే నా సర్వము ధైర్యము బలము గర్వము. అంటే ఇక్కడ అమ్మ యొక్క గొప్పతనం, అమ్మ యొక్క గొప్పతనం, అంటే అమ్మ యొక్క గొప్పతనము, అమ్మ యొక్క విలువను, అమ్మ గురించి ప్రసిద్ధమైనటువంటి కవిత్వం రాసిండు. అంటే ఇది పిల్లలకు సంబంధించి, తమ పిల్లలు అమ్మకు సంబంధించి ఏ విధంగా కవిత్వం చెప్తారు, గేయాన్ని చెప్తారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ బాడుగ వెంకట నరసింహారావు గారు, బివి నరసింహారావు గారు ఇక్కడ మనకు తెలియజెప్పడం జరిగింది. అందుకే ఈయనని బాలబంధు అని అనడము జరిగింది. చూడండి, ఇక సారాంశం మీకు తెలుసు. మా అమ్మ తన ఒడిలోనే నాకు ఎన్నో సంగతులు నేర్పిన నా తొలి గురువు, నన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ బాగోగులు చూసే నా ప్రత్యక్ష దైవం. అందుకే మా అమ్మ ఒడి నాకు బడి. ఎంత బాగా చెప్పించండి. గుడి దేవుని కంటే ముందే త్వరపడుతూ నా భవితకు ఒరవడి చూపిస్తుంది. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు మాకు నిరంతరము తెలివినిస్తుంది. అమ్మ అందమైన మాటలు వినడము మా చెవులకే అలంకారం. అమ్మ ప్రేమ ఉత్తమమైనది, శుభకరమైనది, అన్నిటినీ సమకూర్చేది. అమ్మ చల్లని చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే పొలం వంటిది. అమ్మ కలంలోని కాంతులు లోకానికి సుఖాన్ని శాంతినిస్తాయి. అమ్మే నా ధైర్యము, బలము, గర్వము, సర్వస్వం. ఒక్కటే ఇక్కడ నేను చదువుకుంటూ పోతే ఈజీగా అర్థమైపోతుంది మీకు.
ఎందుకంటే మీరు ఆల్రెడీ డిగ్రీలు చేసి పీఈలు చేసి మరి టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కాబట్టి, అదే చిన్నపిల్లలకైతే విశదంగా అంటే ఆ సారాంశాన్ని విశదంగా చెప్పాల్సినటువంటి అవసరము ఉన్నది. ఇక్కడ మీరు చిన్నపిల్లలు గారు కాబట్టి మరి చదవంగానే ఈజీగా అర్థం కావడానికి అవకాశం అయితే ఉంటుంది. పాఠ్యాంశంలోని ముఖ్యమైనటువంటి అంశాన్ని ఇక్కడ చెప్పడము జరుగుతుంది. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనకు పాట ఉంటుంది అమ్మ మీద. చదువు, వికాసము, భాషణము, సుఖశాంతులు, యోగము, అమ్మ, బుద్ధులు, ధైర్యము, గర్వము, కనుల కాంతులు, అనురాగం, ఒరవడి అనేటువంటివి ఇవి ఇందులో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి పదాలు. ఓకే, మరి ఇక్కడ ఈ జతపరచండి అనేటువంటి ఇవన్నీ మీరు చూసుకోండి. అదేవిధంగా నాన్న మీద ఒక కవిత కూడా రాయండి. నాన్న అంటే సంద్రమంత గాంభీర్యం, కొండంత ధైర్యం, నా పాలిట కల్పవృక్షం అనేటువంటిది నాన్న మీద ఇచ్చినటువంటిది. అమ్మఒడి గేమ్ కవి గురించి రాయండి 4-5 వాక్యాల్లో. ఇదంతా మనకు అవసరము లేదు. అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, బివి నరసింహారావు గురించి అమ్మ ఒడి అనేటువంటి పాఠ్యభాగం ఏ ప్రక్రియ, అది గేయము. గేయము. బివి నరసింహారావు బాలబంధుగా ప్రసిద్ధులు. బివి నరసింహారావు అనార్కలి నరసింహారావుగా ప్రసిద్ధులు. బివి నరసింహారావు పిల్లల కోసం 17 పుస్తకాలను రాసిండు. ఈయన అమ్మ యొక్క గొప్పతనం గురించి, అమ్మ యొక్క విలువ గురించి రాయడము జరిగింది అనేటువంటిది చూస్తే సరిపోతుంది. ఇక్కడ వర్ణమాల ఇచ్చిండు, వర్ణమాల ఇచ్చిండు. మరి ఇక్కడ వర్ణమాల విషయానికి వచ్చినట్లయితే జాగ్రత్తగా మీరు గమనించాలి. వర్ణమాలలో పాఠ్యాంశంలో ఉన్నటువంటి మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 అంటే ఇవి అచ్చులు. 16 అచ్చులు ఇవ్వడము జరిగింది. అచ్చులు 16. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 36. ఇక్కడ ఒకటి 37. క్ష అనేటువంటి దాన్ని కూడా ఇక్కడ చేర్చడము జరిగింది. 37 తీసుకోవాలి, క్షాను సంయుక్తాక్షరంగా తీసుకుంటాం. ఇక్కడ 0 అర 0 విసర్గ ఇవి ఉభయాక్షరాలు, ఇవి 3 అంటే 16 37 3 మొత్తం కలిపి 56 అక్షరాలు. తెలుగులో అక్షరాలు ఏంటి అంటే 56. అందులో అచ్చులు 16, హల్లులు 37, ఉభయాక్షరాలు 3. ఈ క్ష అనేటువంటిది మనం హల్లుగా తీసుకోవద్దు, అది ఒక సంయుక్తాక్షరంగా మనము తీసుకోవాలి. కానీ ఇక్కడ మరి బాల వ్యాకరణంలో పరవస్తు చిన్నయసూరి ప్రకారం చూసినట్లయితే అచ్చులు 16, హల్లులు 37, ఉభయాక్షరాలు 3, మొత్తం 56. ఇది మీరు గమనించాల్సినటువంటి విషయం. ఓకేనా? ఇక్కడ ఈ కింది వాణిలో సరైన అక్షరాలను ఖాళీలో ఉంచి పదాలను రాయండి. ఇది మీరు ఈజీగా చేసేస్తారు. ఇది కూడా కళ అంటే కలము, సున్నా ఉపయోగించి మరికొన్ని పదాలను రాయండి. అట్లా దంతము, గరం, ఇట్లా ఈజీగా మీరు రాయడానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లల కోసమని ఇక్కడ కొన్ని పదాల్లో ఉన్నటువంటి అక్షరాలను తికమక ఇచ్చేసి దాన్ని సరైన పదంగా అమర్చమన్నాడు. లబత అన్నాడు, తబల, పడవ, ఇట్లాంటివి అనమాట. రైట్. తర్వాత చదవండి ఆనందించండి అని దీని తర్వాత ఒకటి ఇవ్వడము జరిగింది. మాతృదేవోభవ పితృదేవోభవ అంటే అమ్మ ఒడి అనేటువంటిది ఇవ్వడం జరిగింది కాబట్టి దానికి సంబంధించినట్టుగా ఒక స్టోరీ అనేటువంటిది ఇవ్వడము జరిగింది. పిల్లలు మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు పెద్దలు. అంటే మొట్టమొదటగా పూజించదగిన వారు తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించిన చిన్న చిన్న కథలు పురాణాల్లో ఉన్నాయి. తల్లిదండ్రులు పూజించడం ఎంత ముఖ్యమో దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. మనం ప్రతి సంవత్సరము వినాయక చవితి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథను వింటూ ఉంటాం. భూమండలాన్ని ముందుగా చుట్టి వచ్చిన వాళ్లకు గణాధిపత్యము ఇస్తానని పరమశివుడు ప్రకటిస్తాడు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై భూమండల ప్రదక్షిణానికి బయలుదేరుతాడు. వినాయకుడు పెద్ద బొజ్జగలవాడు కనుక అంత వేగంగా కదలలేడు. ఈ పరీక్షలో ఎలా నెగ్గాలి అని ఆలోచిస్తూ కూర్చొని ఉన్నాడు. అంతలో అక్కడికి నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేస్తే భూమండల యాత్ర చేసినట్లేనని చెబుతాడు. ఈ విషయం గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణాలు చేసి నమస్కరించాడు. మాతా పితరులకు ప్రదక్షిణలు చేయడము అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. ఇది మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇక్కడ అడిగేటువంటి బిట్ ఏంటంటే మరి పార్వతీ పరమేశ్వరులకు చుట్టూ తిరిగినటువంటి వ్యక్తి ఎవరు అనంటే వినాయకుడు. అంటే తల్లికి తండ్రికి ప్రదక్షిణలు చేస్తే భూమండలాన్ని చుట్టి రావడమే.
తనకంటే వినాయకుడే ముందు భూప్రదక్షిణ చేసినట్లు గుర్తించి కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యము దక్కుతుంది. ఇక్కడ ఎవరికి గణాధిపత్యము దక్కుతుంది అని అంటే వినాయకునికి గణాధిపత్యము దక్కుతుంది. రైట్, గణాధిపత్యము దక్కుతుంది. చూసారా పిల్లలు, వినాయకుడి కథ వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే తల్లిదండ్రులు మించిన దైవం లేదు. ఈ కథను వినాయక చవితి పండుగ సందర్భంగా మనము ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నామంటే తల్లిదండ్రులు సేవించడం వల్లనే కలిగే పుణ్యాన్ని స్మరించుకుంటున్నామని గ్రహించాలి. అంతేకాక సోదరుల మధ్య కూడా ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదు అనే విషయము వినాయక కుమారస్వాముల సోదరత్వం ద్వారా మనము గ్రహించాలి అని, తల్లిదండ్రులను ఏ విధంగా పూజించాలి, సోదరులు ఏ విధంగా ఉండాలి, సోదరుల మధ్యలో ప్రేమతత్వం ఏ విధంగా ఉండాలి అని తెలియపడమే ఇది మాతృదేవోభవ పితృదేవోభవ అనేటువంటిది. ఓకే, ఇది మొట్టమొదటి పాఠము అమ్మఒడికి సంబంధించినటువంటి అంశాలు. తర్వాత రెండవ పాఠము తృప్తికి నెక్స్ట్ వీడియోలో వెళ్దాం. ఓకే, మరి ఈ TLG STUDIES అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు ఈ టెట్కు సంబంధించినటువంటి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఈ టెక్స్ట్ బుక్లలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ ఈ యూట్యూబ్లో ప్రతిరోజు పెట్టడము జరుగుతుంది. మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మీరు చూస్తున్నప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి. మీకైతే నేను ఆ సందేహాలకు మరి నివృత్తి అయితే చేయడము జరుగుతుంది. Thank you.